Rajanna Sircilla జిల్లా వేములవాడ రూరల్ మండలం మరిపల్లి గ్రామంలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో బదిలీపై వెళ్లిన ఉపాధ్యాయులను గ్రామస్తులు, అధ్యాపక బృందం, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు సన్మానించారు. మర్రిపల్లి గ్రామంలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో పనిచేసి బదిలీపై వెళ్తున్న ఉపాధ్యాయులు మమత, రామచంద్రం, సంకపు శ్రీనివాస్, రమేష్లను మండల విద్యాధికారి ఘనంగా సన్మానించారు. పది సంవత్సరాలకు పైగా పనిచేసిన సందర్భంగా వారి జ్ఞాపకార్థం పాఠశాలకు స్మార్ట్ టీవీని బహుకరించారు. కార్యక్రమంలో తాజా మాజీ sarpanch Katakam Mallesham, school S M C chairman Ellagoud Ganga, పాఠశాల ఉపాధ్యాయులు వందన, సుభాష్ రెడ్డి తదితరులున్నారు.
గత గత కాలంలో మనకు ఇక్కడ ఏ విధంగా విద్యాబుద్ధులు నేర్పించారో, ఏ విధంగా మన పాఠశాలను అభివృద్ధి నడిపించడంలో వాళ్ళు వాళ్ళ ద్వారా కొన్ని సందేశాలు విని మన సభ ఉద్దేశించి తర్వాత విశిష్ట అతిథులు ప్రసంగిస్తారు. ముందుగా మన పాఠశాల నుండి బదిలీపై కాదు పదోన్నతిపై వెళ్ళిన మమతా మేడం గారిని తమ అమూల్య సందేశాన్ని వినిపించాల్సిందిగా కోరుతున్నాను. Madam please.
సభకు నమస్కారం. Good afternoon children, how are you all? Okay, so చాలా సంతోషంగా ఉంది మీ అందరిని చూడడం మళ్ళీ నాకు. ఓకే, ఫస్ట్ మీ అందరికీ నా హార్ట్ఫుల్ thanks. First sarpanch గారు కావచ్చు, పేరెంట్స్, మీరు, మిగతా అందరు ఇక్కడ స్టాఫ్, ఇప్పుడు వచ్చిన స్టాఫ్. ఎందుకంటే నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోయి దాదాపు సిక్స్ మంత్స్ అవుతుంది. ఇప్పటికి కూడా నన్ను గుర్తుంచుకొని మళ్ళీ నన్ను ఇక్కడ పిలిచినందుకు మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you one and all. తర్వాత
గత పాఠశాలలో పనిచేసిన ఉపాధ్యాయులు గారు రామచంద్ర సార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ముందుగా అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈనాటి ఉద్యోగ ఆత్మీయ సమ్మేళనం, బదిలీ సమ్మేళనం కార్యక్రమం నిర్వహిస్తున్న పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు మరియు ఉపాధ్యాయులకు ప్రత్యేక అభినందనలు. మా బదిలీపై వెళ్ళిన టీచర్స్ తరఫున, వ్యక్తిగతంగా నా తరఫున కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను. ఇక వేదిక మీద ఇచ్చిన సభా వేదిక అధ్యక్షులు మేడం గారికి, అలాగే ముఖ్య అతిథులు ఎంఈఓ సార్ గారు, కాంప్లెక్స్ హెచ్ఎం గారు, అలాగే మన మల్లేశన్న గారు, హై స్కూల్ ఇన్ఛార్జ్ సంజయ్ గారు, అలాగే నాతో బదిలైన ఉపాధ్యాయులు మేడం గారికి, మరి ex S M C chairman Ganga madam గారికి, అలాగే పాల్గొన్న తల్లిదండ్రులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ చిన్నారులకు నా ఆశీస్సులు.
ఇక మరిపల్లి స్కూల్ కానీ మా సర్వీస్ గురించి కానీ అంటే ఎవరి వారు చెప్పుకోవడం పోవడం అని కాదు, కానీ ఇంతకుముందు మేడం మాట్లాడినా కానీ వందన మేడం మాట్లాడినా మమతా మేడం అభిప్రాయం కానీ వాళ్ళిద్దరి అభిప్రాయంతో పూర్తిగా ఏకీభవిస్తున్నా. ఎందుకంటే నేను ఇరవై ఆరు సంవత్సరాల సర్వీస్ పూర్తయింది నాది, అంటే టోటల్గా ఉపాధ్యాయునిగా ఇరవై ఆరు సంవత్సరాలు పూర్తయింది. అందులో ఆరు సంవత్సరాలు మన మరిపల్లి పాఠశాలలో పనిచేయడం జరిగింది. అంటే వాస్తవం చెప్తే అంటే కొన్ని వాస్తవాలు ఉపయోగించి చెప్పుకోవాలి. ఇరవై ఆరు సంవత్సరాల సర్వీస్లో ఇరవై సంవత్సరాల సర్వీస్ అనేది ఒకవైపు ఉంటే ఒక ఆరు సంవత్సరాల సర్వీస్ అనేది ఒకవైపు. అది మల్లేశం సర్పంచ్ గారు తన మాటలో వ్యక్తం చేయడం. అంటే మా మరిపల్లికి ఎవరు వచ్చినా అంటే టీచర్స్ కావచ్చు, ఎంపీఎస్ కావచ్చు, ఎవరు వచ్చినా అది అంటే ఆ ఊరు అట్లా ఓన్ చేసుకుంటుంది, వాళ్ళు కూడా అట్లా కష్టపడి పనిచేస్తారు, మా సపోర్ట్ కూడా ఉంటుందని తేట తెలంగా చెప్పడం జరిగింది. అది వందకు వంద శాతం నిజం. ఎందుకంటే నేను స్వయంగా కూడా అటువంటి పరిస్థితిని అనుభవించాను. అంటే నేను మొన్న వెళ్తుంటే కూడా ఇంత లేట్గా ఈ కార్యక్రమం అవుతుంది కానీ అవుతుంది కానీ నాకు ఎక్స్పెక్టేషన్ కూడా లేవు పెద్ద. అంటే నేను ఇదని కాదు దేనిపైన కూడా ఎక్స్పెక్టేషన్స్ ఉండే నాకు. జస్ట్ సింపుల్గా వెళ్ళిపోవడం, స్పాట్ మీద ఉంటే దాన్ని కొనసాగించడం అంతే తప్ప మనం ఏదో ఊహించుకొని ఏదో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని తర్వాత మళ్ళీ మనం బాధపడి ఇట్లాంటివి కాకుండా నేను క్యాజువల్ అనుకున్నాను, సరే మన సర్వీస్ మనం అందించడం. మనం వాస్తవానికి పిల్లల్లో చూస్తే కూడా అంటే చెప్పుకోవడం గొప్ప ఎక్కువ అని కాదు, కానీ అసలు మా సొంత పిల్లల్ని కూడా అంత మేము ట్రీట్ చేస్తూ వచ్చాము. నిజం, నా పర్సనల్ ఫీలింగ్. ఎందుకంటే మా సొంత పిల్లల్ని కూడా కోపడతాము, ఇంకేమేమో అంటాము, కొన్ని సందర్భంలో చికాకు పడతాము, కొన్ని సందర్భాలు మాట కూడా మాట్లాడడం కావచ్చు అవసరం అయితే. అట్లాంటి పరిస్థితులు కూడా మనం ఇంట్లో ఎదుర్కొంటాం ఓన్గా, మీరైనా నేనైనా. కానీ అంతకంటే ఎక్కువ మేము.